Telugu వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
కావలిలో ఉద్రిక్తత, మాజీ ఎమ్మెల్యే పై కేసు నమోదు చేయాలని డిమాండ్. నెల్లూరు జిల్లా కావలి మాజీ ఎమ్మెల్యే అనుచరులు హత్యాయత్నం చేసిన ఘటన ఉద్రిక్తతకు దారితీసింది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిపై హత్య ప్రయత్నం చేసినందుకు టీడీపీ కార్యకర్తలు బ్రిడ్జి సెంటర్లో ట్రాఫిక్ ని ఆఫ్ చేసి నినాదాలు చేశారు. వెంటనే మాజీ ఎమ్మెల్యే ప్రతాపరెడ్డిని అరెస్టు చేయాలని కోరారు. ఇదిలా ఉండగా, ఎమ్మెల్యే క్వారీ క్రషర్ వద్ద డ్రోన్ కెమెరాతో వీడియోలు రికార్డు చేయడం మరింత వివాదానికి దారితీసింది. కావలి పట్టణంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో కావలి ట్రంకు రోడ్డు భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Kumar Reddy! Down, down Pratap Kumar Reddy! Down, down Pratap Kumar Reddy! Down, down YCP! Down, down YCP! వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! Down, down YCP! Down, down YCP! Down, down YCP! Down, down Pratap Kumar Reddy! Down, down Pratap Kumar Reddy! Down, down Pratap Kumar Reddy!
ఈ రోజున అన్నారంలోని మా ప్రియతమ నాయకులు కృష్ణారెడ్డి గారి యొక్క క్వారీ దగ్గర ఈరోజు ఆ క్వారీకి వెళ్ళాలని ఆయన నిన్న ఉదయం అనుకున్నారు. ఈ రోజున వేరే అర్జెంటు పనిపడి అమరావతి వెళ్ళడం జరిగింది. ఈ రోజున అన్నారం క్వారీ దగ్గరికి ఆయన వస్తారని తెలుసుకొని కొంతమంది గూండాలు, వైఎస్ఆర్సీపీ పార్టీ గూండాలు ఈ రోజున ఆయన మీద దాడి చేయడానికి రెక్కి నిర్వహించి డ్రోన్ కెమెరాలతో ఆయన యొక్క కదలికల్ని ఏ రకంగా ఎక్కడ ఉన్నాడని తెలుసుకొని ఆయన మీద దాడి చేయడానికి చేసినటువంటి ప్రయత్నం ఈ రోజు విఫలమైంది. ఈ రోజున తీవ్రంగా తెలుగుదేశం పార్టీ ఖండిస్తున్నాం. ఇటువంటి హత్యా రాజకీయాల్ని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు యొక్క ఎవరైతే ఇక్కడ ఉన్నారో, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, వారి ఇంట్లో పనిచేసే మనుషులు కూడా దీంట్లో ఉన్నారని చెప్పని మాకు విశ్వసనీయ సమాచారం. పోలీసు వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. ఈ హత్య రాజకీయాలు కనుక మీరు వెంటనే కనుక ఆపకపోయినట్లయితే ఇది పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని చెప్పని ఈ సందర్భంగా పోలీసు వారికి కూడా మేము హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నాం. ఎందుకనంటే ఈ రోజున ఈ దాడి మనం తీవ్రంగా ఖండించాల్సిన ఉంది. ప్రజాస్వామ్యంలో దాడుల సంస్కృతి కరెక్టే కాదు. కావలిలో ఇటువంటి సంస్కృతి ఏ రోజున లేదు. ప్రశాంతమైనటువంటి కావలిని ఈ రోజున గూండాలతోనూ ఈ రకంగా హత్య రాజకీయాలతో ఏదో చేద్దామనే తలంపుతో చేసినటువంటి ఈ ప్రయత్నం విఫలమైందని మేము ఒక రకంగా సంతోషపడాలో, ఒక రకంగా ఇటువంటి సంస్కృతిని తీసుకొచ్చినందుకు బాధపడాలో కూడా కావలి పట్టణ ప్రజలు అందరి తరఫున కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇమీడియట్లీగా ఈ దాడికి పాల్పడిన వారిని మీరు కొంతమందిని అరెస్ట్ చేశారని తెలిసింది. అదేవిధంగా ఈ దాడి వెనక కుట్ర ఎవరైతే చేశారో వారిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పని కావలి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
కావలి నియోజకవర్గాన్ని ఎంతోమంది శాసనసభ్యులు పరిపాలించున్నారు. మరి ఏ శాసనసభ్యులు చేయని దుశ్చర్య మన మాజీ శాసనసభ్యులు చేస్తున్నారు. ఈరోజు ఇందాకే మాకు తెలిసిన విషయం, కావలి మాజీ శాసనసభ్యులు ఇంటి ముందు రోడ్డు వేయలేక అది ఇప్పుడు శాసనసభ్యులు మా కృష్ణారెడ్డి గారు వేసినందువల్ల చూడలేకనా, లేకపోతే తుమ్మలపెంట రోడ్డు అధోగతి పాలైనందుకు ఇప్పుడు తుమ్మలపెంట రోడ్డు వేసినందుకు చూడలేకపోతున్నారా, మరి ఏం చేస్తున్నారని చెప్పని, ఏం చేయాలనుకుంటున్నారని చెప్పని మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారు మాకు అర్థం కావట్లా. ఇది తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ, తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు గుత్తికొండ కృష్ణరావు గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ దుశ్చర్యని ఖండిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఎంతోమంది శాసనసభ్యులు మంచి పనులు చేస్తూ ఉన్నారు, కానీ ఇట్లాంటి అరాచకాలకి ఎవరు ఏ శాసనసభ్యులు చేయలే. మరి ఎందుకని ఏం చూడలేక ఓర్వలేక మరి ఇట్లనా ప్రజాస్వామ్యం ఎట్టపోతుందో ఎవరికి అర్థం కావట్లేదు. ఇది ప్రభుత్వానికి మేము తీర్పు ఇస్తామని చెప్పని తెలియజేస్తూ, ఇది ప్రభుత్వం ఖండిస్తుందని చెప్పని కూడా మేము తెలియజేస్తున్నాం.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.